ఖమ్మం జిల్లా వేంసూర్ మండలంలో సిపిఎం మీడియా ద్వారా తెలిపింది. గత ఏడాది ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు హమాలీలు పడ్డ వేతలు ఈ ఏడాది పడకుండా జాగ్రత్తలు ముందుగానే తీసుకోవాలని ఖమ్మం జిల్లా కలెక్టర్కు తెలిపినా పట్టించుకోవడం లేదని, నేడు రైతన్నలు ప్రభుత్వం వేయమన్న సన్నరకం వరిసాగు వేస్తే ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద సన్నరకం కొనుగోలు చేయడం లేదని, నేడు దీనిపై ఈ కాలంలో మండలానికి చెందిన సబ్ కలెక్టర్ మధుసూదన్ రావు దృష్టికి తీసుకెళ్లగా ఆయన పర్యటించి సన్నరకం కొనుగోలు చేయాలని సహకార సంఘాలకు మండల వ్యవసాయ అధికారి రామ్మోహన్ కు ఆదేశాలు జారీ చేసిన పెడచెవిన పెట్టి నేటికి కొనుగోలు చేయలేదని, దీంతో నివార్ తుఫాను వల్ల చేతికి వచ్చిన ధాన్యం తడిసి కళ్ళాల్లో ముద్దవుతుందని, మరోవైపు కోయకుండా చేలలో పడిపోయి మొక్కలు వచ్చే అవకాశం ఉందని, పశుగ్రాసం కుళ్ళిపోతుందని సిపిఎం మండల కమిటీ సభ్యులు మల్లూరు చంద్రశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు. రైతన్నకు జరుగుతున్న నష్టానికి ఎవరు బాధ్యులు అని ప్రశ్నించారు. మిల్లర్ల సమస్య, గన్ని సంచులు, లారీ ట్రాన్స్పోర్ట్ సమస్యలు లేకుండా చూడాలని కలెక్టర్ తెలియజేసినట్లుగా తెలిపారు.
పోయే దానుందా ఈ నీరు, ఈ బురద కొనుక్కునే దేవుడు లేడు.
మరి
20 రోజుల నుంచి ఓట్లాడు పోసుకొని ఇక్కడ కూర్చొని ఎందుకు ఈ చాకరీ?
మరి ఇప్పుడు కొనుగోలు కేంద్రం పెట్టారు, ఇక్కడ మర్లపాడులో కొనట్లేదా?
ఏం కొంటున్నారు? 10
నీళ్ళు వస్తూ ఉంటే కాలువ కొట్టి నీళ్ళన్నింటినీ కూడా బయటే పంపిస్తున్న మార్గం కూడా మనం చూసాం. ఈ రోజు రాత్రి ఇంకా వర్షం పెరిగితే ఇంకా నీళ్ళు పట్టేసి ఈ ఉన్నటువంటి ధాన్యం పనికి రాకుండా పోయే పరిస్థితి కూడా కనపడే పరిస్థితి ఉంది. అందుకని ఈ ఖమ్మం జిల్లా కలెక్టర్ గారికి ముందుగానే సిపిఎం పార్టీగా మేము తెలియజేస్తున్నాం. అయ్యా కలెక్టర్ గారు, తమరు ధాన్యం కొనుగోలు కేంద్రాల ప్రతి గింజని వెంటనే కొనాలా, వెంటనే లారీలు ఉండాలి, గన్నీ బ్యాగులు ఉండాలి, మిల్లర్స్ అందుబాటులో ఉండేలాగా చూసుకునే చర్యలు మీరు తీసుకోవాలి. గత ఏడాది జరిగిన లోపాలు జరగకుండా చూడాలని చెప్పాము. అయినప్పటికీ కూడా ఆయన దానిని పెడచెవిన పెట్టడం వల్ల ఈరోజు వేంసూరు మండలంలో కర్షకణలో ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం ఇట్టే చూస్తూ ఉన్నాం. అందుకని ఈ ఖమ్మం జిల్లా కలెక్టర్ పైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అతను ఈ ఖమ్మం జిల్లా కర్షకులందరికీ బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. చూస్తున్నానండి పబ్లిక్ లైఫ్ న్యూస్.
రారా చిన్ని, వణుకొస్తుంది రారా.